ఇంత ఇన్ని ఇప్పుడు ఓవరాల్ ఎన్ని వీడియోలు చేసినావు శివ?
నేను అన్న లేదు అన్న కొంత వీడియోలు ఉంటాయి,
టూ హండ్రెడ్ ప్లస్ ఉన్నాయి
ఫోటోలు బి ఉన్నాయి అన్న.
ఫోటోలు కలిపా.
ఫోటోలు వీడియోలు కలిపి టూ హండ్రెడ్.
ఓకే, ఈ ఈ హండ్రెడ్లా నీకు ఏ వీడియో వల్ల అరే నేను ఈ రీల్ చేయకపోతే బాగుండు అన్న ఫీలింగ్ రాలేదా?
అంటే ఇక ఇది అనుకున్నా అన్న, ఇది కొంతమంది అన్నుండే
ఈ రీల్ ఏమన్నారు చెప్పు? అందులో మేజర్గా నీకు ఎవరన్నా అనగానే కుచ్చుకొని బాధపడ్డది ఏంది? ఎవరన్నారు?
ఏందిరా ఇట్లా ఇది ఇది అది అని అన్నప్పుడు ఇక అరే ఎందుకు కొట్టినారా అని రెండు రోజులు అయినాక డిలీట్ చేద్దాం అనుకున్నా. అయితే ఇక అది వీడియో పోయిందని చెప్పేసి ఇక మళ్ళీ అట్లనే పెట్టి.
Video important.
Video important కాదన్న, మన మీద కాఫీ బి బాగానే చేసారు దాని మీద. మన దాని మీద ఇంకా కొంతమంది చూసి కొట్టుడు అట్లా మస్తు మంది చేసారు
శివన్ చూసి నేను ఏం నేర్చుకోవాలి?
నన్ను అన్న. ఇక అంటే మనం మంచిగా ఉంటాం, చెడుగా ఉంటాం, అన్నీ చేస్తాం అన్న.
అన్నీ చేస్తావంటే
ఇక రౌడీజాలు అవి గుండాలు మనకు రావు, ఏమున్నా నిజాయితీగా ఉంటాం. అంటే సో దోషాన చేస్తే మంచిగా ఉంటా, ఈ అవతలోడు మక్బర్ చేస్తేనే మనతో మక్బర్ ఉంటుంది.
అంటే ఇంటర్వ్యూలో కూర్చున్నావు కాబట్టి ఇప్పుడు నువ్వు చెప్పాను నీతులు నేను వినాలి.
అట్లేం లేదన్నారు,
నేను ఎదుటోడు చేస్తేనే నేను అక్బర్ చేస్తా అక్బర్ చేస్తా, నా ముంగట కొట్టకండి శివ. నేను మీకన్నా జాతర చూసి వచ్చినాను.
నిజం అన్న, నిజం అన్న.
నేను
నన్ను ఎవరినన్నా బయట పోయి పబ్లిక్లో పోయి అడుగు శివ ఎట్లా అంటాడు అని.
నేను శివ నీ దుకాణం మొత్తం తెలుసు నాకు, అర్థమైందా? నేను అందుకే రాగానే కూడా నేను ఏ గెస్ట్ని కానీ ఇబ్బంది పెట్టను. నాకు రివర్స్ చెప్పి నేనే నీతో అంటే మాత్రం నేను తీస్తా. నేను ఓపెన్గా చెప్తున్నా, శివన్ నేను తీసి శివ పరువు తీయాలనేది నా ఇంటెన్షన్ కాదు. శివ ఫర్ పర్సనల్ లైఫ్లో తెలిసి తెలియక అందరు తప్పులు చేస్తారు భయ్, కానీ నేను పెద్ద నీతిమంతుణ్ణి, నాకు బయట కనుక్కో అన్నా అంటే నాకు అవసరం లేదు.
అవును
ఇప్పుడు లైవ్ లో ఫోన్ చేసి తీస్తా నేను, లేదా నాకు తెలిసిన కొన్ని ఉన్నాయి బయట పెట్టమంటే చెప్పు బయట పెడతా.
లేదన్న, మనం ఏమున్నా నిజాయితీ ఉంటామన్న.
Hundred percent నేను ఈరోజు శివని కూర్చోబెట్టినట్టే శివ లంగ్ అయితే నేను మొత్తం కూర్చోబెట్టాను. శివయ్య కొన్ని విషయాలలో నాకు నచ్చినాయి, నేను ఎంక్వైరీ చేసిన కూడా మంచి కూడా చెప్పారు. ఇప్పుడు ఎందుకు నీకు మంచిగా ఉన్నది కొంతవరకు ఉన్నది, అరే మనోడు ఏ మనోడు. ఇప్పుడు దోస్తాన్ విషయంలో అక్బర్ చేస్తా అక్బర్ చేస్తా అంటే ఒక ఎగ్జాంపుల్ గా నీకు ఈరోజు ఒక టూ ల్యాక్స్ కావాలి, ఉన్నాడా ఏదన్నా ఫ్రెండ్ అడగంగానే ఇచ్చే ఫ్రెండ్?
అన్న లేరన్న మనకు
లేరు. కాటన్ బీర్లు తెచ్చినా ఫోన్ చేస్తే వచ్చే ఫ్రెండ్స్ ఉన్నారా?
చూడన్న
ఒక ఉదాహరణ చెప్తా. ఒక ఒక అబ్బాయి లైఫ్ కెరియర్ ఖరాబ్ చేసుకున్నాడు ఒక విషయంలో. బట్ నేను చెప్తే ఇనే స్టేజ్లో నువ్వేం లేవు, బట్ because of Shiva కొంతవరకు సెలబ్రిటీ ఇన్ఫ్లుయెన్సర్గా, ఓకే, నీకు ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నా ఏదున్నా శివ అనేది కొంచెం నజర్ అయింది ఆల్రెడీ, అవునా?
అన్న. అవును
ఇప్పటి వరకు నీ లైఫ్లో కావచ్చు పక్క వాళ్ళు కావచ్చు, నేను నేను ఆల్రెడీ చూసినా కాబట్టి చెప్తున్నా, నీకు ఇంకా తాకు తాకలే, మేజర్గా తాకలేదు కాబట్టి అదుపులేని మాటలు వస్తున్నాయి అనవచ్చు. ఎస్ఆర్ నో? గట్టి తాకలు ఇంకా తాకలే నీకు. ఫ్రెండ్స్ కోసం గొడవలలోకి వెళ్ళిన శివ, లేకపోతే ఇంకోటి ఇప్పుడు ఏమైపోతుంది అంటే అరే నాకు ఇంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు అని చూపించుకోవడానికి, అరే శివ అంటే అది నీ ఫ్రెండ్స్ ఎవరన్నా అరే నీకు ఎందుకు రాబోయ్ నువ్వు కొట్టు, నీకు ఏదైనా అయితే వచ్చేస్తాం అన్ని కొట్టేద్దాం ఉన్నారా ఇట్లా?
అట్లా చేసిన అన్న మస్తు. అప్పుడు ఇక అప్పుడు తాగిన ఇషలా ఇక పోయి ఆన్ని కొడుతుండే ఇన్ని కొడుతుండే, ఇక మనకు ఆ పేరు వచ్చింది అందుకే అన్న పైల్వాన్ అని.
ఓకే శివ, అంటే ఏ పేరు వచ్చినా రెస్పెక్టబుల్ గా వచ్చి రావడం అనేది గర్వంగా ఉంటది, అవునా?
అవునన్న, మనకంటే ఇప్పుడు నొల్లిళ్ళకి అన్నిటికీ పోతుండే మన, అంటే ఇంటికాడ ఇక ఫ్రెండ్స్ బీన్స్ వాళ్ళు వీళ్ళు అంకుల్ వాళ్ళు చూసి అరే పైల్వాన్ పైల్వాన్ ఎడిపోతున్నారు అంటుండే.
సూపర్, బాగుంది.
అప్పుడు మనం ఏంది జర అరే అంకుల్ ఈ పేరు పెట్టి పిలుస్తున్నావు జర మర్యాద ఇంకా పెంచుకోవాలన్నట్టు ఇక బస్సులో
అంటే గొడవలు చేసి రౌడీజం చేస్తే
అప్పుడు మనం రౌడీజాం చేయలేమన్నా, జర మనం జమ్ముకోయి మంచి పది మందితో మంచిగా ఉంటుంది. అంటే గల్లీలో ఎవరు కనిపించినా జర అన్న అన్న అనుకుంటా, అట్లా మనకు ఒక పేరు వచ్చింది అన్న.
ఫైల్ వన్ మీనింగ్ చెప్పు. ఫైల్ వన్
పైల్వాన్ అంటే ఇక దంగలు పోయిన వాళ్ళని పైల్వాన్ అంటారు.
దంగలు చేసిన వాళ్ళని ఫైల్ వన్ అంటారా, దాదాగిరి చేసిన వాళ్ళని ఫైల్ వన్ అంటారా?
దంగలు పోయిన వాళ్ళని పైల్వాన్ అంటారు
సూపర్ కదా. సరే, నువ్వు అది తెచ్చుకున్నావు, నీకు నీ గల్లీలో కావచ్చు ఏ ఫైల్ వన్ అనేది ఒక మీ డాడీ వయసు ఉన్న వాళ్ళు ఏ శివ ఫైల్ వన్ అంటే రెస్పెక్టబుల్.
అన్న.
దాన్ని అరే నన్ను ఫైల్ వన్ అంటారు ఇక నేను కొంచెం దాదాగిరి చేయాలి.
అట్లా మనం ఎప్పుడు చేయలేమన్న ఆ రౌడీ షోకులు
శివ ఓపెన్ గా చెప్పు, ఇప్పటి వరకు ఎంతమందితో తన్నులు తిన్నావు, ఎంతమందిని తన్నినావు?
మనం తన్నులు తిన్నది ఏడలేదన్న, కొట్టిందే నిజం అన్న.
తన్నిందే ఉంది.
ఓపెన్ ఇది అయితే
బయటికి తీయాలా శివ గొడవలైన వీడియోలు?
తీయన్న, నువ్వు అట్లేం లేదు, నువ్వు ఒక్కో వీడియో రాదు
నువ్వు అనుకుంటున్నావు ఒక్క ఒక్కరి చేతిలో కూడా తన్నులు తినలే, దౌడలు వలగొట్లే శివయి.
రాదన్నా, లేదన్న
ఫ్రెండ్స్ వెనకేసుకొని తాగిన నిషల కథల వల్లే శివ, తాగి నిష దిగిన తర్వాత నేను మిస్టేక్ చేసిన రియలైజ్ అవ్వలేదు శివ.
లేదన్న. మనం ఏమున్నా మనం ఫ్రెండ్స్ సర్కిల్ అయితే మనం తాగినా మనం ఇంటికి తీసుకుపోతారన్న, గొడవలు చేయని
శివ ఇప్పుడు ఎగ్జాంపుల్ గా మీరు ఒక పది మంది ఫ్రెండ్స్, నీ ఫ్రెండ్దే తప్పు ఉంటుంది, నీ ఫ్రెండే వచ్చి నీకు తాగిపిచ్చి అరే ఆడు నన్ను ఇట్లా అన్నారు నేను మిస్టేక్ చేసిన వాడిని కొట్టాలంటే ఏమంటావు శివ?
ఉన్నామా పోయి కొట్టేస్తాను ఆలోచించాలి.
నీ ఫ్రెండ్ తప్పున్నా?
ఫ్రెండ్ తప్పున ఫస్ట్ నేను అడిగిపోయి మాట్లాడుతానా
నేను అన్నది నీకు క్వశ్చన్ అర్థం కాలే. నేను ఏమంటున్నా, నీ ఫ్రెండ్ తప్పు, నీ ఫ్రెండే వచ్చి నీకు తాగిపిచ్చి తాగిన నిమిషాలు అరే శివ నువ్వు నా ప్రాణ స్నేహితులను లేపొచ్చు, తాగినప్పుడు ఎవడైనా లేస్తాడు, వాడు నన్ను కొట్టిండ్రా అంటే ఎందుకు కొట్టిండ్రా అని క్వశ్చన్ చేస్తావా, లేదంటే నిన్నెట్లా కొడతారు రాడు అది దాన్ని ఎగస్ట్రాలు చేసుకుంటా పోతాడా అని అడుగుతున్నా.
అంటే వీని పే మీద ఒక దెబ్బ పడ్డా రక్తం చూసినా ఇప్పుడు అయితే వెళ్ళిపోయి కొట్టేస్తాను. తాగిపించినా కొట్టాను, అది తాగక ముందుకే పోతా, కానీ తాగి పోను. నాకు తాగినప్పుడు ఎవరు ఫోన్ చేయరు, ఎందుకంటే నేను వెళ్ళి కొట్టేస్తాను. ఆలోచించే తప్పు వీందా వందా. తాగకుంటేనే పోయి నీ కొట్టిర్రా దెబ్బ పడ్డదా పేయి మీద ఇక ఆగాడ
కా శివ ఒక మాట, నీకు తమ్ముడు ఉన్నాడు, రీజన్ లేకుండా నీ తమ్ముడిని ఎవరన్నా కొడితే ఊకుంటావా?
ఉండన్న అట్లెట్లా కొట్టాను.
రీజన్ ఉండి కొడితే
రీజన్ ఉండి కొడితే అది మాట్లాడితే ఎందుకు కొడుతున్నావు ఇట్లా చేస్తుండు కాబట్టి నాకు చెప్పు, లేదంటే నువ్వే చెప్పి మార్పి అన్నట్టు మనం మాట్లాడతాం.
శివ తమ్మునికి అన్నున్నాడని తెలియదు కొట్టినోడికి, ఏం చేస్తావు?
తెలియదు తెలియకుంటే ఇక మనం ఆయన ఫైట్ చేస్తాడు అన్న మావాడు.
మేబీ మీ తమ్ముడికి ఏం చేయడని నేను అన్నట్ల, నాకు కావాల్సింది ఏంది? జన్ జనాలకు కావాల్సింది శివ.
షూర్,
శివ క్యారెక్టర్ ఇంపార్టెంట్ ఇక్కడ. శివ పది మందిని కొట్టొచ్చు, ఇరవై మందిని కొట్టొచ్చు, ఓకే, అది శివ పర్సనల్ లైఫ్. నేను అనేది ఏంటంటే ఇప్పుడు శివన్ ఫైల్ వన్ అన్నారు కాబట్టి ఇదంతా నేను అడుగుతున్నాను. ఫైల్ వన్ కి ఇప్పుడు దంగలు చేసే వాళ్ళు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఒక మనిషిని అన్న ఎందుకంటారు, అన్న నమస్తే అని ఎందుకంటారు?
అదొక గౌరవం.
జెన్యున్ ఉన్నోడిని అంటారు. లంగల్ని అనరు, పలకరియరు, తలకాయ ఇటు దింపుకొని పోతారు.
అదే మనం ఇప్పుడు ఈ డైలాగ్ల వల్ల జర అట్లుంది కానీ ఇంటికాడ అయితే పేరు మంచిగా ఉందన్న.
మరి నేనేమనాలి నేను? శివ ఇంటికాడ విషయం పక్కన పెట్టు. నేనేమంటున్నా, శివ మెచ్యూరిటీ లెవెల్స్ ఎంతవరకు ఉన్నాయో నేను ఆలోచిస్తున్నా. శివ అనే వ్యక్తి, నేనే శివ గిట్లా మనకు ఒకరితో ప్రాబ్లం అవుతుంది శివ అంట, అన్న ఏమైందన్న నన్ను అడుగుతావా? ఏది తెలుసుకోకూడదు, ఎవడన్నా లంజోడుకు నీ మీద ఇట్లాంటి లాంగ్వేజ్ మాట్లాడతావు.
ఫస్ట్ అడుగుతాన్నా, అడిగినాక ఇక ఆయన కాదు పీదు అన్నాడంటే ఇక సరే అడిగిపోయి అది చేసేద్దాం అన్నట్టు మాట్లాడతా.
శివ నేను ఒక మాట, నువ్వు గొడవ చేస్తావు, నీ ఫ్రెండ్ చెప్తాడు గొడవ చేస్తాడు. శివ ఈరోజు పై చేయి ఉండొచ్చు, కానీ శివ ఏడ దొరకడా?
అది కన్ఫర్మ్ అన్న.
కానీ లైఫ్ ఇదేనా శివ? ఒక మాట చెప్పు.
లేదన్న మనం అప్పుడు
శివదే కావచ్చు, ఇంకోరిది కావచ్చు. ఒక మనిషి పుట్టినప్పుడు మన లైఫ్ ఏంది శివ నీకు తెలిసి? ఇప్పుడు నువ్వు గర్వంగా పిలిపించుకోవడం I respect,
అవునన్న,
నేను రెస్పెక్ట్ చేస్తా శివని. కానీ ఆ రెస్పెక్ట్ అనేది ఎట్లా ఉండాలంటే అభిమానంతో వచ్చేలా ఉండాలి.
అవును
వీడిని రెస్పెక్ట్ చేయకపోతే వీడు ఏదో అమ్మ లంగనా కొడుకు అనేటట్టు ఉండొద్దు.
అవును కరెక్ట్.
అవునా? శివ ఇప్పటి వరకు తెచ్చుకున్న పేరు లంగ పనులు చేసి పేరు తెచ్చుకున్నాడా, మంచి పనులు చేసా?
మంచి పనులు చేశాను.
ఏం చేసిండు? అన్నదానాలు చేసిండా, లేదంటే ఎవరికన్నా ఫ్యామిలీకి ఆర్థికంగా సహాయపడ్డా?
అంటే మనం ఎట్లా అంటే ఫస్ట్ డీజే డీజే ఫీల్డ్లో పోయినన్న, ఇక ఆడబెట్టి ఈడబెట్టి ఈడబెట్టి అంటే మనం అప్పుడు జర చిల్లర తిరుగుతుంది డీజే అన్న, sound field.
ఏం పెట్టి నువ్వు? D J, okay okay super,
ఇక ఆడబెట్టి ఈడబెట్టి ఇక
okay. అడబెట్టి అడబెట్టి
సౌండ్ పెట్టి పెట్టి అరే ఎవరు అంటే పలానా డీజే శివ గారు అన్నట్టు అదొక పేరు తెచ్చుకున్నాం మనం అట్లా. బస్
డీజే లింగా పరిచయం ఉందా నీకు?
డీజే లింగ అంత లేడు అన్న, డీజే షబీర్
లే. నాకు తెలిసి హైదరాబాదు
డీజే లింగ అని ఉండు కానీ మనకు పరిచయం లేడు.
డీజే కార్తిక్ ఐడియా ఉందా? ఏ కార్తిక్?
డీజే కార్తిక్ అంటున్నావు.
ఆ డీజే కార్తిక్ కాదు, ఇంకో డీజే కార్తిక్, డీజే ఉంది ఆయనకు. సో ఆయన నాకు తెలిసి మన ఏపీ తెలంగాణలో కొంచెం
డీజే షబీర్ తెలుసు మనకు.
యాక్సిడెంట్ అయింది తెలుసా? మ్యారేజ్ చేసుకుని, లవ్ మ్యారేజ్, మనం ఇంటర్వ్యూ కూడా చేసినాం తెలుసా?
చేసుకోండు తెలుసు
మనోడు మనోడు కూడా ఇట్లనే పోయి ఖరాబ్ చేసుకొని ఇప్పుడు తగ్గిపోయాడు.
తెలుసు తెలుసు. అవును
నేను ఏమంటే శివ, నా ఇంటర్వ్యూలో నీకు నీతులు చెప్పాలని కాదు, రేపు పొద్దున సంతోష్ అన్న ఫోన్ చేసినా, నువ్వు సంతోష్ అన్నకు ఫోన్ చేసినా, రే శివ మంచోడు పోయి అన్నట్టు ఉండాలి.
అవును
ఇప్పుడు డీజే కార్తిక్ ఉన్నాడు, కార్తిక్తో చాలా ఫ్రెండ్లీగా ఉంటాను నేను, ఈ డీజే పెట్టే కార్తిక్తో.
అవును
మిగతా వాళ్ళు కూడా నాతో అందరు ఫ్రెండ్లీగా ఉంటారు. నేను అనేది ఏంటంటే నీకున్న వెనక పిల్లలు కావచ్చు, లేదంటే నీకున్న ఫ్రెండ్షిప్లు కావచ్చు, ఈ రోజు నువ్వు ఇంకోటి కొట్టవచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. అంటే నిన్ను కొట్టేటప్పుడు నువ్వు ఎవరినైతే కొడతావో తప్పు లేకుండా వానికి నీ మీద ఇంకా టెన్ రేట్స్ ఎక్కువ ఉంటుంది, వాడు వేరే విధంగా.
పెరుగుతుంది అన్న.
కానీ దానివల్ల యూజ్ లేదు కదా, ఈ గొడవల వల్ల యూజ్ ఏంది శివ?
లేదన్న ఇక అనుకోకుండా మనకు ఫోన్ చేస్తారు ఆడ మనం ఇక ఆ సిచ్యువేషన్ అరే మనోని కొట్టిండు అన్న థాట్లా ఇక వెళ్ళిపోతాను.